Hi founders, good afternoon. ఖచ్చితంగా ఫేక్ కాల్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఫౌండర్కు ఉంది. ఎందుకంటే మనం ఇన్ని సంవత్సరాలుగా మన ఐడిని మరి ఎప్పుడెప్పుడా మనకు ఏదైనా ఆర్థికంగా అభివృద్ధి చెందడం అని మనం ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే ఫేక్ కాల్స్తో మరి ఈరోజు కొందరి ఫౌండర్స్కు ఫోన్ చేసి onpassive నుంచి చేస్తున్నాం, 9 నొక్కండి, ఇలా కాల్స్ వస్తూ ఉన్నాయంట. కాబట్టి అందుకోసం మన ఫౌండర్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలని ఈ వీడియో. ముఖ్యంగా వాట్సాప్లో ఇంకా కొంచెం బాగా రోజు మెసేజ్ చూస్తూ ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా దీనికి అలర్ట్ అవుతారు. అయితే చాలామంది తెలియని ఫౌండర్స్ ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫేక్ కాల్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కాలంలో ఇటు హ్యాకర్స్ ఏం చేస్తున్నారంటే ఈవెన్ 10,000 డబ్బులు ఉన్నా కూడా మరి తెలియని వారికి ఫోన్ చేసి అట్రాక్ట్ చేసి వాళ్ళ అకౌంట్ నెంబర్లు తెలుసుకుంటున్నారు. ముఖ్యంగా మామూలుగా చేస్తే చెప్పరు కదా వాళ్ళు, మేము బ్యాంకు నుంచి చేస్తూ ఉన్నాం, మరి మీకు మీ అకౌంట్కు ఇంత డబ్బులు వచ్చింది, మరి మీ వాటి డీటెయిల్స్ చెప్పండి, ఓటీపీ చెప్పండి, ఈ విధంగా వాళ్ళు అడిగినప్పుడు తెలియకుండానే వాళ్ళకు ఆన్సర్ చేసే పరిస్థితి కొందరికి ఉంది. అలా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి హ్యాకర్స్ రకరకాల తెలివి ఉపయోగించి ఇటు బ్యాంకు నుంచి కానీ, ఇటు ఆధార్ నుంచి కానీ, ఇటు బంధువులని చెప్పడం కానీ, ఇట్లా ఏదో ఒక రూపంలో వాళ్ళను సైకలాజికల్గా వాళ్ళ మాటలతో ట్రాప్ చేసి వాళ్ళకు లింక్స్ పంపించి ఈ విధంగా ఓటీపీలు అడిగి మొబైల్స్ను హ్యాకింగ్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు మన ఫౌండర్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏదంటే, మనకు కూడా అలాంటి కాల్స్ రావడం మొదలయ్యాయి అంటే ఫౌండర్స్ అంటే ప్రత్యేకంగా చాలా వీళ్ళకు అర్నింగ్ రాబోతుంది అని వాళ్ళు తెలుసుకొని ఫౌండర్స్ నెంబర్ వాళ్ళకి ఎలా వచ్చాయో తెలియదు కానీ ఖచ్చితంగా ప్రతి ఫౌండర్కి అయితే ఈ విధంగా ట్రై చేయడం జరుగుతుంది. వాళ్ళు డైరెక్ట్ చెప్పరన్నమాట, ఏదో ఒక రూపంలో ఇబ్బందుల్లో ఉన్న ఫౌండర్స్ను అట్రాక్ట్ చేసి ఏదో బ్యాంక్ లోన్ చెప్పచ్చు, ఇంకోటి చెప్పచ్చు, ఇంకోటి చెప్పచ్చు, లింక్స్ దానికి పంపిస్తే మీరు ఏదో బహుమతి గెలుచుకున్నారు. కొంచెం ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు దానికి అట్రాక్ట్ అయ్యి ఆ లింక్ నొక్కేసినారంటే మొబైల్ అనేది హ్యాక్ అవుతుంది. హ్యాక్ అయినప్పుడు అందులో మన ఫౌండర్షిప్ డీటెయిల్స్ ఉంటాయి, అవి కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ నెంబర్ నుంచి వచ్చినా మన onpassive company ఎక్కడా పర్సనల్గా ఎవరికి కాల్ చేయదు. మన onpassive company information అంతా బ్యాక్ ఆఫీస్లో మాత్రమే ఉంటుంది, అది తెలుసుకోండి. ఎవరైనా అలా కాల్ చేసినా వెంటనే కట్ చేసి ఆ నెంబర్ను బ్లాక్లో పెట్టండి. కొత్తవి ఎలాంటి లింక్స్ వచ్చినా కూడా దయచేసి లింక్స్ క్లిక్ చేయకూడదు. చేసిందంటే అవి ఖచ్చితంగా హ్యాకర్స్ చేతిలోకి మీ మొబైల్ డీటెయిల్స్ వెళ్ళిపోతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం 3 గంటల సమయంలో కోదాడ onpassive ఫౌండర్ అశోక్ గారికి ఒక ఫేక్ కాల్ రావడం జరిగిందంట. మరి ఆ కాల్స్లో వాళ్ళు onpassive ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేస్తున్నాము, 9 బటన్ ప్రెస్ చేయండి అని చెప్పారంట. కాబట్టి ఫౌండర్స్ అందరికీ ముఖ్యంగా ఐడీలు హ్యాక్ చేయడానికి హ్యాకర్స్ ట్రై చేస్తూ ఉన్నారు. ఆ కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే కట్ చేసి బ్లాక్ చేయాల్సిందిగా ముఖ్యంగా మన వాళ్ళకు తెలియజేస్తున్నాను. తెలియని ఫౌండర్స్ ఖచ్చితంగా ఇది తెలుసుకోండి. ఎవరు కాల్ చేసినా దయచేసి నమ్మకూడదు. మరి మీ మొబైల్కు మీ పిల్లలను కూడా చెప్పండి. ఎవరైనా తెలియని వాళ్ళు కాల్ చేసినా, ఏమైనా లింక్స్ అడిగినా, ఇలా నొక్కమని చెప్పినా వాళ్ళకి తెలియదు కాబట్టి నొక్కేస్తారు. వాళ్ళకు కూడా చెప్పండి, అలర్ట్లో ఉంచండి. కొత్త కాల్స్ దయచేసి రిసీవ్ చేసుకోకూడదు. కొత్త మెసేజ్లు ఏ వచ్చినా కూడా దాని లింక్స్ను క్లిక్ చేయకండి. అదే ఫౌండర్స్, ఈరోజు ఇప్పటి వీడియోలో ప్రతి ఒక్కరూ దయచేసి హ్యాకర్స్ బారి నుంచి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి.